నువ్వేమో రాణివైపోయావు. పనంతా దాన్ని ఎత్తిన పెట్టి పూలన్నీ నీ నెత్తిన పెట్టుకుంటున్నావు.
అబ్బో, నువ్వు పడుతున్నావుగా పాటు. ఈడొచ్చిన పిల్ల ఇంట్లో ఉంది, దానికి ముద్దుకు ముక్కు పోగు, శాస్త్రానికి చెవు పోగు చేయించడం చేత కాలేదు గాని కబుర్లు చెప్పొస్తున్నాడు. సిగ్గు లేకపోతే సరి. కూర్చోమ్మా వదిన, కూర్చో.
కూర్చోటానికేం గాని కాస్త పిండి జల్లడి అమ్మా.
అమ్మా కాస్త పిండి జల్లిడి తీసుకురామ్మా. జల్లిడెందుకు వదినా? కొడుకు పప్పలు వండి పెడతావా? నెల రోజుల నుంచి బిడ్డకి ఏమన్నా వండి పెడదామంటే ఉప్పుంటే పప్పు లేదు, పప్పుంటే ఉప్పు లేదు. గోనాడైన కొంప. సరేలే నాకెందుకు, తెస్తే వండి పెడతా, లేకపోతే మెదలకుండా కూర్చుంటా. మాట్లాడితే ఒట్టు.
చా డోర్బై అటే వాక్క.
ఇదిగో ఏంటన్నావా వదినా, ఏంటన్నావా? ఏటా చచ్చేదంటే ఈ మొగుడు నెట్టుకుని నువ్వు ఇట్టాగే చేసావా కాపురం? ఇక నేనేగలేనమ్మా. ఈ కాపురం ఎలగబెట్టే కంటే ఏ నూతులోనో గోతులోనో దూకితే పీడ వదిలిపోతుంది.
మా పెళ్ళై ఎన్నేళ్ళయిందో నీకు తెలుసు కాక అప్పటి నుంచి వచ్చిన వాళ్ళ దగ్గరల్లా ఇట్లా వాగుతానే ఉంటది. ఎప్పుడన్నా నూతిలో పడుతుందేమో చూస్తా. అబ్బే ఇంతవరకు పడిన పాపానే పోయిందే.
చూసా వదినా, చూసా?
ఏమిటబ్బాయి అది?
ఇదిగో అత్తయ్య.